శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం బోగోలు మండలంలోని బోగోలు పంచాయతీ మరియు విశ్వనాథరావుపేట పంచాయతీ మేజర్ పంచాయతీల మధ్యలో గల సప్టా ప్రమాదంలో కూలేందుకు సిద్ధంగా ఉందని, ప్రతి నిత్యము పాఠశాల, కళాశాల వాహనాలే కాకుండా భారీ వాహనాలు ఈ సప్టాపై ప్రయాణం చేయటం వలన కూలేందుకు సిద్ధంగా ఉందని, ప్రాణాపాయం జరగకముందే ఆర్అండ్బి శాఖ మరియు ప్రజాప్రతినిధులు తక్షణమే చర్యలు తీసుకొని ప్రాణ నష్టం జరగకముందే తగు చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరారు. ప్రతి నిత్యం నెల్లూరు, కావలి మరియు బోగోలు పదహారు పంచాయతీల ప్రజలు తమ యొక్క రాకపోకలు ఈ సప్టాపై నిర్వహించటం, ఈ సప్టా కూలేందుకు సిద్ధంగా ఉన్నందువలన తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆర్అండ్బి శాఖను మరియు ప్రజాప్రతినిధులను స్థానిక ప్రజలు కోరారు.
నా పేరు షేక్ నూరుద్దీన్, బిట్రగుంట రైల్వే అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు. జాతీయ రహదారి చెన్నై మరియు కోల్కతా రహదారిని ఆనుకొని బోగోలు మండల కేంద్రానికి వచ్చేటటువంటి ఆర్అండ్బి రోడ్డు ఏదైతే ఉందో, తిప్ప బోగోలుకి ఉండేటువంటి రోడ్డు కనెక్టివిటీ ఏదైతే ఉందో ఆ చెప్టా ఇరిగిపోయి అక్కడ ఉన్నటువంటి రోడ్డు దుర్భరంగా పరిస్థితి. మండల కేంద్రమైనటువంటి బోగోలుకి పదహారు మేజ పదహారు పంచాయతీ ప్రజలు ప్రతి ప్రతిరోజు ఏదో ఒక కార్య పని మీద బోగోలు కేంద్రానికి రావడం జరుగుతూ ఉంటుంది. అలాంటి రోడ్డు ఈరోజు దుస్థితికి చేరుకుంది. అలాగే ఆ చెప్టా కూడా ఇరిగిపోయి ఆర్అండ్బి అధికారులు దాని మీద స్పందించాలా, తొందరగా ఇక్కడ ఒక రోడ్డును ఏర్పాటు చేసి ఆ చెప్టాను కూడా మరమ్మతులు చేయాల్సిన బాధ్యత ఆర్అండ్బి ఆర్అండ్బి అధికారుల మీద ఉంది కాబట్టి, అలాగే కావలి ఎమ్మెల్యే గారు కావ కావ్య కృష్ణారెడ్డి గారు కూడా రోడ్లు బాగు చేసే బృహత్తర కార్యక్రమాన్ని తలపెట్టున్నారు కాబట్టి ఈ రోడ్డు దుస్థితిని కూడా ఆయన పరిశీలించాల్సిందిగా ఆయన కోరుతున్నాం. ఈ యొక్క రోడ్డుని ఇబ్రాహీంపేట నుంచి బోగోలు వరకు రోడ్డు దుస్థితి మరీ ఘోరంగా ఉంది. అలాగే తిప్ప నుండి బోగోలు వరకు రెండు కిలోమీటర్ల రోడ్డులో ఈ యొక్క రోడ్డు మరీ దీనస్థితిలో ఉంది కాబట్టి అధికారులు అలాగే ప్రజాప్రతినిధులు స్పందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రెండు పంచాయతీలు కలుపుతుంది కదా?
అవును, రెండు మేజర్ పంచాయతీలు ఉన్నాయి. విశ్వనాథరావుపేట, బోగోలు రెండు మేజర్ పంచాయతీ ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు కాబట్టి అధికారులు కూడా నిద్రమత్తు వదిలి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క రోడ్డు, ఈ బోగోలు విశ్వనాథరావుపేట మేజర్ పంచాయతీ ప్రజలు ఈ రోడ్డును ఉపయోగించుకుంటున్నారు. ఎన్నో వాహనాలు, భారీ వాహనాలు, అలాగే ముఖ్యంగా పిల్లలు చదువుకునేటువంటి స్కూల్ వ్యాన్స్ కూడా ఈ రోడ్డు మీదే రాకపోకలు సాగిస్తున్నాయి కాబట్టి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రమాదం జరగక ముందే ముందుగానే చర్యలు తీసుకొని ఈ రోడ్డును బాగు చేయాలని చెప్పి రెండు గ్రామ పంచాయతీ ప్రజలు, కావ్య కృష్ణారెడ్డి గారు కూడా దీని మీద దృష్టి పెట్టి తగు తగిన విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.